Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో వచ్చేసి సో చాలా మంది అడుగుతున్నారు అనమాట మన ఛానల్లో వీడియోస్ రావట్లేదని. సో దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, దాంతోపాటు క్లారిటీ ఇవ్వడానికి సో ఈ వీడియో అనమాట. చివరి దాకా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది మన ఛానల్ గురించి. అసలు మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ రాబోతున్నాయి, వచ్చినాయి, సో అవన్నీ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's watch. So friends, ఈరోజు మీకు క్లారిటీ ఇవ్వాలి. సో ఏంటంటే వీడియోస్ ఎందుకు లేట్ అయినాయి అంటే మన పర్సనల్ పని మీదనే, సో మా పని మీదనే లేట్ అయింది అనమాట వీడియోస్. సో ఏంటా పని అంటే, సో మనం ఛానల్ 3 సంవత్సరాలు అవుతుంది మనం యూట్యూబ్ ఛానల్కి వచ్చి, అంటే యూట్యూబ్లోకి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. సో చాలా నేర్చుకున్నాం, చాలా ఏమంటారు బాధలు పడ్డాం, అవమానాలు పడ్డాం, సో ప్రతీ చేసాం. సో మళ్ళీ మీకు ఫస్ట్ స్టార్టింగ్లో ఎలాంటి వీడియోస్ తీస్తున్నామో సో అలాంటివి కాకుండా గ్రోత్గా మెల్లమెల్లగా అప్డేట్ చేసుకుంటూ రావడం జరిగింది. కావాలంటే మా పాత వీడియోలు చూడండి, ప్రజెంట్ వీడియోలు చూడండి, చాలా డిఫరెన్స్ తేడాలు ఉంటాయి క్లారిటీలో కానీ ఎడిటింగ్లో కానీ. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో అలా ప్రతి అప్గ్రేడ్ చేయడానికి ప్రయత్నించాం, సో చేస్తూనే ఉన్నాం. సో అందులో భాగంగానే మనకు స్టూడియో కూడా కావాలి కదా. సో ఇలాంటి వీడియోస్ తీయడానికి, దాని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, సో ఒక గ్రూప్ ఒక దగ్గర జమ అయ్యి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, సో అందుకని సో టైం పట్టింది అనమాట. సో ఇంత టైం దేని గురించి అంటే స్టూడియోని నిర్మించుకోవడానికి ఇంత సమయం పట్టింది. సో అది కంప్లీట్ అయిపోయింది. దాంతోపాటు మన సనాతన ధర్మం గురించి పూర్తిగా నేను తెలుసుకొని మీకు చెప్పాలి కాబట్టి ఏదో ఎక్స్ప్లోర్ చేస్తున్నామా అంటే చేస్తున్నాం, వ్యూస్ రావాలి. సో అలాంటి ఛానల్ మనది కాదు కాబట్టి మనం ఏదైనా వీడియోస్ తీస్తే అవతల వారికి ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దు అని భావించి నేను ఈ వీడియోస్ అయితే తీస్తానన్నమాట. సో నా ఇంటెన్షన్ అయితే అది. సో మీరు ఇక మీరు ఏమనుకుంటారో అది మీ ఇష్టం, ఎందుకంటే అది మీ పర్పస్. సో నా పర్పస్ ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మన ఛానల్ మానిటైజేషన్ కాలేదు, ఇప్పటి నుంచి ఒక్కసారి కూడా మనకు యూట్యూబ్లో నుంచి ఇన్కమ్ రాలేదు. ఎందుకు రాలేదో నా వ్యూస్ చూస్తే మీకు అర్థమైపోతాయి. సో చాలా తక్కువ వ్యూస్ ఉన్నాయి కాబట్టి సో మనకి ఇన్కమ్ రాలేదు, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం ఉన్నారు. సో చాలా మంది గుర్తుపడతారు మా చుట్టుపక్కల ఎక్కడైనా కానీ. సో ఇంకా ఆ మోటివేషన్తో అంటే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు, సో అప్రిషియేట్ చేస్తారు, ఇంకా తీయమని చెప్తారు కాబట్టి ఆ మోటివేషన్తోనే తీస్తున్నాం తప్ప. అండ్ దాంతోపాటు నాకు నా పర్సనల్ ఎజెండా ఏంటంటే సో మన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాలి అనే ఇంట్రెస్ట్ నాకు పర్సనల్గా ఉంది కాబట్టి ఈ ఛానల్ని ఇంకా రన్ చేయడం జరుగుతుంది. సో ఎన్ని అడ్డంకులు వచ్చినా, సో ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆపకుండా తీయడం జరుగుతుంది. సో ఇలానే కంటిన్యూ చేస్తూ పోతాం. సో దాంతోపాటు ఇప్పుడు మనం ఒకప్పుడు ఈ ఫోన్లో రికార్డ్ చేసేవాళ్ళం. సో ఈ బాధలు తప్పినాయి. సో ఈ మైక్ కొనడం జరిగింది. సో దాంతోపాటు సో కొంచెం క్లారిటీ కూడా పెంచుకోవడానికి కెమెరాస్ కూడా యూజ్ చేద్దామని అనుకుంటున్నాం. సో ప్రతి మేము నేర్చుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఈ గ్యాప్ వచ్చిందనమాట, ఇంత గ్యాప్. సో ఇక్కడ నుంచి అట్లా గ్యాప్ రావు, ప్రతి వీడియో వస్తూనే ఉంటుంది. సో ఇది ఎక్స్ప్లోరింగ్, టెంపుల్ ఎక్స్ప్లోరింగ్ కాబట్టి టైం పడుతుంది. సో రోజుగా ట్రెండింగ్ టాపిక్ లెక్క సో ఏది పడితే అది తీసి పెట్టడం కోసం నేను ఛానల్ క్రియేట్ చేయలే. ఏదైనా వీడియో తీస్తే అవతలోనికి హెల్ప్ఫుల్గా కావాలనే కాన్సెప్ట్తోని నేను వీడియోస్ తీస్తాను అనమాట. సో వాళ్ళ టైం వేస్ట్ కావద్దని. సో అది నా మెయిన్ పర్పస్. సో టైం యొక్క విలువ నాకు తెలుసు కాబట్టి సో ఒకరు మన ఛానల్ని ఓపెన్ చేసి ఒక వీడియో చూస్తే వాళ్ళు సంతోషపడాలి, అంటే ఒకటి నేర్చుకున్నాం రా మన లైఫ్లో ఈరోజు అనే సాటిస్ఫాక్షన్ రావాలనేదే నా ఇంటెన్షన్. సో అదే నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అలానే. సో మనం మళ్ళీ సనాతన ధర్మం గురించి చాలా తెలుసుకోవాలి, తెలుసుకుంటున్నాను, తెలుసుకున్న దాన్ని మీతో షేర్ చేసుకుంటూనే ఉంటున్నాను వీడియో రూపంలో. సో ఇలా ఇంకా ఇంకా షేర్ చేసుకుంటూ తెలుసుకుంటూ దాన్ని ఆచరణలో పెట్టి అది వర్కౌట్ అయితే అది మీతో కూడా షేర్ చేసుకుంటూనే ఉంటా ఇక నుంచి. సో దాని గురించే ఇంత సమయం పట్టింది. అండ్ దాంతోపాటు మనకి కార్తిక్ ఐకాన్ అనే ఒకటే ఛానల్ కాదు, మనకి టోటల్గా 3 ఛానల్స్ ఉన్నాయి, 5 ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయి. సో ఎందుకు ఇన్ని ఉన్నాయి అని అంటే సో మేము ఓన్లీ ఈ ఎక్స్ప్లోర్ వీడియోసే కాకుండా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేస్తాం, అలాగే ఏదైనా యాక్టింగ్ వీడియోస్ లేదంటే కవర్ సాంగ్స్ అలాంటివి కూడా తీస్తాం. సో ఒకప్పుడు ఇవన్నీ మన కార్తిక్ ఐకాన్ ఛానల్లోనే పోస్ట్ చేస్తుండే. సో అవన్నీ ఒక దాంట్లోనే పోస్ట్ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ఆడియన్స్ అని చెప్పి సో సపరేట్ ఛానల్స్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఆ ఛానల్స్ యొక్క పేర్లు ఇక్కడ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకవేళ మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ 2 ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇలానే సపోర్ట్ చేయండి. సో దాంట్లో దీనికన్నా ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు, సో దాంట్లో ఇంకా ఆదరించే వాళ్ళు ఇంకా ఎక్కువ ఉన్నారు. సో దీంట్లో ఎందుకు తక్కువ ఉన్నారంటే చాలా తక్కువ మందికే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మన సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలని. కానీ ఇక్కడ నుంచి చాలా మంది యూత్ మన సనాతన ధర్మం వైపు వస్తున్నారు. ఇలానే రండి, తెలుసుకోండి. ఎందుకంటే మనం చిన్న ఉన్నప్పటి నుంచి నేర్చుకున్న చదువు ఎంత వేస్ట్ చదువో చావా సినిమా చూసినప్పుడే అర్థమైపోయింది మనకి. సో మనం ఎంతో మంది రాజుల గురించి ఇంకా తెలుసుకోవాలి. శివాజీ మహారాజు లాంటి రాజులు ఇంకెంతో మంది ఉన్నారు. సో అలాంటి రాజుల గురించి తెలుసుకొని ఇంకా మోటివేషన్ అయ్యి మన ధర్మం గురించి మనం యుద్ధం చేసి మన దేశంలో మనం మన అంటే ఒక యూత్ బాగుపడితే ఆటోమేటిక్గా దేశం బాగుపడుతుంది కాబట్టి సో ఈ మాయలో పడకుండా ఈ మాయలో నుంచి బయటికి రావడానికే నెక్స్ట్ వచ్చే వీడియోలు అన్నీ ఉంటాయి. సో మళ్ళీ చిన్న చిన్న గుళ్ళు కూడా మీ దగ్గర ఉంటే సో ఏమైనా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే మీ ఊరు వాళ్ళు సో ఈ గుడి మేము ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాం అని మీకు అనిపిస్తే మాకు మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా Karthik icon7 అనే ఉంటుంది. సో దాంట్లో మెసేజ్ చేస్తే మాకు వీలైనప్పుడు వచ్చి అక్కడ వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే మాకు ఇది ఒక్కటే ఛానల్ కాదు, ఇంకా 2 ఛానల్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా వీడియోస్ తీయాలి కాబట్టి సో మాకు వీలైనప్పుడు తీస్తూనే ఉంటాం. ఎందుకంటే ధర్మం అంటే ధర్మం గురించి కూడా చెప్పాలి, దేశం గురించి కూడా ఆలోచించాలనే ఉద్దేశంతోని ఈ ఛానల్ అయితే ఇంకా కంటిన్యూ చేయబడుతుంది, ఇంకా మానిటైజేషన్ కాకుండా. సో నా ఇంటెన్షన్ అది. సో మనం కూడా దేశాని కోసం ఎంతో కొంత హెల్ప్ చేయాలని. సో అండ్ ఇంకా మీకు చెప్పాలంటే సో మన కార్తిక్ వ్లాగ్స్తో పాటు షార్ట్ వీడియోస్లో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ వస్తాయి అన్నమాట. సో అవి కూడా చూస్తుండండి, ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు. అండ్ దాంతోపాటు కవర్ సాంగ్ కార్తిక్ అనే ఛానల్ కూడా ఉంది. అందులో సాంగ్స్ వస్తాయి, యాక్టింగ్ వీడియోస్ వస్తాయి. సో అది కూడా చూస్తూనే ఉండండి. డ్యాన్స్ వీడియోస్ కూడా వస్తాయి అందులో. సో అట్లా 3 ఛానల్స్ ఉన్నాయన్నమాట. సో దాంట్లో కూడా ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో ఇది నేను ఓవరాల్గా మీకు చెప్పాలనుకుంటుంది. సో ఇక్కడ నుంచి మన ఛానల్స్లో కంటిన్యూగా వీడియోస్ పెడుతూనే ఉంటా. సో ఒకవేళ ఎక్స్ప్లోర్ వీడియోస్ లేకున్నా ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియో నాకు తెలిసింది, ఆ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటూనే ఉంటా. మీరు కూడా కామెంట్ ద్వారా నాతోని అంటే ఇంటరాక్ట్ కావచ్చు. సో ఇలా బిల్డ్ చేసుకుంటూ పోదాం. సో ఇది కేవలం స్టార్టింగే. సో మీరు కావాలంటే మా ఛానల్ ఫస్ట్ వీడియోస్కి ఇప్పటి వీడియోస్కి చూడండి ఎంత అప్గ్రేడ్ అయినామో. సో ఇలా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా అప్గ్రేడ్ అవుతూనే ఉంటాం. సో అలానే ఉంటే నడవదు కదా. సో కొంచెం కొంచెం అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి. సో నేర్చుకుంటూ మీకు కూడా నేర్పిస్తూనే ఉంటా సో మన సనాతన ధర్మం గురించి. సో నేను ఈ అంటే ఈ వర్క్లు మన స్టూడియో కడుతున్న వర్క్ చేస్తున్నప్పుడు చాలా విషయాలు మన సనాతన ధర్మం గురించి నేను నేర్చుకున్నా. సో అది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా. సో త్వరలో ఆ వీడియోస్ కూడా రాబోతున్నాయి. సో మనం ఏది కరెక్ట్ చేస్తున్నాం, ఏది కరెక్ట్ చేస్తలేము, ప్రతిదీ వస్తూనే ఉంటుంది. So keep stay tune. So subscribe చేసి పెట్టుకోండి, వీడియోస్ ఇప్పుడు కంటిన్యూగా రాబోతున్నాయి. సో ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోకి ఇంతే, మళ్ళీ ఇంకో ఎక్స్ప్లోర్ వీడియోతో కలుద్దాం. సో నెక్స్ట్ మంచి వీడియో, ఇన్ఫర్మేటివ్ వీడియో ఒక టెంపుల్ గురించి రాబోతుంది. సో స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో మీ దగ్గర కూడా ఎలాంటి గుడిలు ఉన్నా, సో ఎలా ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న గుడిలు ఉంటే సో కామెంట్ చేయండి. కామెంట్ చేసినా సరే, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా సరే నేను వచ్చి తీయడానికి ప్రయత్నిస్తూనే ఉంటా. ఎందుకంటే పెద్ద పెద్ద గుళ్ళు చాలామంది తీస్తూనే ఉంటారు, కానీ కొన్ని గుళ్ళు పవిత్రమైన గుళ్ళు ఉంటాయి, అవి అంటే మరుగున పడిపోయి ఉంటాయి, ఎవరు పట్టించుకోకుండా ఉంటాయి. సో దాంట్లో పవిత్రత ఇంకెక్కువ ఉంటుంది. సేమ్ ఇప్పుడు మన దగ్గర యాదగిరిగుట్ట టెంపుల్, సో దాని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో తీయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిన చరిత్రనే అది. ఇప్పుడు మనూళ్ళో ఉన్న గుడిల చరిత్రలే మనకి చాలా తక్కువ తెలుసు. సో అవి తెలియజేయాలనేదే మా యొక్క ఇంటెన్షన్. సో అలాంటి గుళ్ళు మీ దగ్గర ఉంటే మాకైతే కామెంట్ చేసి తెలియజేయండి. సో పక్కా మీ దగ్గరకు వచ్చి తీయడానికి ప్రయత్నిస్తూనే ఉంటా. సో అంతవరకు బాయ్.